హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aaradhana Silks, shop number తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. ప్రజెంట్ ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేపాటికి డైలీ వేర్ శారీస్ అండి, విత్ హోల్సేల్గా అనమాట. వెయిట్లెస్ జార్జెట్ అండి, చాలా బాగుంటుంది అనమాట. విత్ పౌచ్ ప్యాకింగ్లో వస్తుందండి. ఒక్కొక్క డిజైన్కి కొన్ని ఆరు రావచ్చు, ఎనిమిది రావచ్చు, ఏడు రావచ్చు, ఐదు రావచ్చు అండి. చూపిస్తున్నాను చూడండి. ఫ్లవర్ డిజైన్స్లో కానీ, లీఫ్ డిజైన్స్లో కానీ, సన్నపుల్లో కానీ చాలా బాగుంటుంది అనమాట. డిజైన్స్ వచ్చేపాటికి రెయిన్బో డిజైన్స్లో కానీ డిజైన్స్ అన్ని చాలా బాగుంటాయండి. విత్ పౌచ్ ప్యాకింగ్లో వస్తుందండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి త్రీ జీరో నైన్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ వచ్చేపాటికి. Wholesale price three zero nine. Set wise తీసుకోవాలండి. కాదు సింగిల్ కావాలనుకుంటే ఒక ఫార్టీ రూపీస్ వేరియేషన్ తీస్తున్నానండి వీటి వరకు. ఎవరు మిస్ చేసుకోవద్దు అనమాట కలెక్షన్ వచ్చేపాటికి. సింగిల్ వాళ్ళకి మాత్రం త్రీ ఫిఫ్టీ పడుతుంది. హోల్సేల్గా కావాల్సి అనుకుంటే బండిల్ బండిల్ తీసుకునే వాళ్ళకి మాత్రం త్రీ జీరో నైన్ అండి. వాళ్ళకి త్రీ ఫార్టీ నైన్. ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ వచ్చేపాటికి. కావాల్సిన వాళ్ళు సంపాదించండి. విత్ పౌచ్ ప్యాకింగ్లో వస్తుందండి. వెయిట్లెస్ జార్జెట్ చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేపాటికి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక బండిల్ ఓపెన్ చేశాను. కొన్ని ఆరు ఉంటాయి, కొన్ని ఎనిమిది ఉంటాయి అన్నమాట. ఫ్లవర్ డిజైన్స్లో ఉన్నాయండి ఈ డిజైన్ వచ్చేపాటికి. కొన్ని సెట్లు ఆరు వస్తాయి, కొన్ని ఎనిమిది వస్తాయండి. మరీ మరీ చెప్తున్నాను నేను. కొన్ని ఐదే రావచ్చు. సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి మాత్రం త్రీ జీరో నైన్ అండి. సింగిల్ కావాల్సిన వాళ్ళకి మాత్రం ఒక ఫార్టీ రూపీస్ వేరియేషన్ అనమాట, త్రీ ఫార్టీ నైన్. ఇందులో బ్లాక్ కలర్ రేర్ అండి, చాలా బాగుంది బ్యూటిఫుల్గా చూడండి. వెయిట్లెస్ జార్జెట్ అనమాట, చాలా స్మూత్గా ఉంటుంది ఐటమ్. ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ వచ్చేపాటికి. మరిన్ని కలెక్షన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, షాప్కి విజిట్ విజిట్ చేయండి. షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. చూడండి, ఇది వచ్చేప్పుడు బ్లౌజ్ పార్ట్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. డిజైన్ కూడా చాలా బాగుందండి. పక్కా ఆరు మీటర్ల కటింగ్ వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. వెయిట్లెస్ జార్జెట్ అనమాట. ఇది వచ్చేటి పళ్ళు పాటు ఆల్ ఓవర్ వచ్చేసింది డిజైన్ వచ్చేపాటికి. డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇట్లా పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది. క్యాట్లాగ్ పిక్ అండి ఇది. చాలా బాగుంటుంది అనమాట కలెక్షన్ వచ్చేపాటికి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది కదండి.
ఇదిగోండి కలెక్షన్ వచ్చేప్పటికి ఇది ఫ్లవర్ ప్యాటర్ను, ఇట లీఫ్, మళ్ళీ సన్నపోల్ డిజైను, ఇట రెయిన్బో డిజైను, అదో సన్నపోల్ డిజైను విత్ లీఫ్ డిజైను. చూడండి మళ్ళీ ఇంకో సన్నపోల్ డిజైన్ అన్నమాట. చాలా బాగుండే, ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ వచ్చేపాటికి. బ్యూటిఫుల్గా ఉండేయండి. వెయిట్లెస్ వెయిట్లెస్ జార్జెట్ చాలా క్లాసిక్గా ఉంటుందండి ఐటమ్. రీసెలర్స్కి అమ్ముకునే వాళ్ళకి చాలా ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా మెత్తగా ఉంటుందండి, దూది కంటే మెత్తటి చీరలు అనమాట. చాలా మెత్తగా ఉంటాయి చీరలు వచ్చేపాటికి. మరీ మరీ చెప్తున్నాను, వెయిట్లెస్ జార్జెట్ అండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి త్రీ జీరో నైన్. ఇదిగోండి ఇంకో డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేప్పటికి సెవెన్ డిజైన్ సెవెన్ వచ్చినాయి విత్ లీఫ్ డిజైన్లో అనమాట. ఒకటి ఓపెన్ చేసే చూపిస్తానండి. సాధ్యమైనంతవరకు అన్నీ ఓపెన్ చేసే చూపిస్తున్నానండి. వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి, అందులో కూడా జాయిన్ అవ్వచ్చు. డైలీ డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. చూడండి, క్లా మీరు వీడియోలో చూడంగానే క్లా క్లాత్ షైనింగ్ అర్థమైపోవాలి. చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. డిజైన్ కూడా చాలా బాగుంటుంది విత్ లీఫ్ డిజైన్స్లో అనమాట. ఇది ఇది వచ్చాడు బ్లౌజ్ పార్ట్ అండి. వచ్చాడు బ్లౌజ్ పార్ట్ చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. ఇచ్చాడు పళ్ళు పార్ట్ అండి. పక్కా ఆరు మీటర్ల కటింగ్ వస్తుంది. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, సంప్రదించండి. పక్కా ఆరు మీటర్ల కటింగ్ వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ వచ్చేపాటికి. అమ్ముకునే వాళ్ళకి పెట్టుబడులకు కానీ చాలా బాగుంటుంది అనమాట ఐటము. ఇలాంటి సరికొత్త కలెక్షన్లు మన ఛానల్ ఇంకా ఉండయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా ఫ్యాన్సీ శారీస్లో కూడా నేను వీడియో పెట్టానండి, అవి కూడా చూడండి. క్యాట్లాగ్స్లో కూడా ఉన్నాయండి. మన దగ్గర క్యాట్లాగ్ వచ్చేపాటికి రెండు వందల ఇరవై నుంచే స్టార్టింగ్ ఉన్నాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. షాపుకి ఒకసారి విజిట్ చేయండి. షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి, కొరియర్ అనేది చేస్తాము. ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అనేది. అన్ని డిజైన్స్ చూపిస్తున్నానండి, ఎవరు మిస్ చేసుకోవద్దు అనమాట కలెక్షన్ అనేది.
ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉందండి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్, వాటిని కూడా ఫాలో అవ్వచ్చు. అంతా పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది. వెయిట్లెస్ జార్జెట్ అనమాట item. Wholesale price three zero nine అండి. ఇది రిటైల్ కూడా ఇస్తున్నాను. సింగిల్ అనేది ఒక ఫార్టీ రూపీస్ వేరియేషన్ ఉంటుందండి, త్రీ ఫార్టీ నైన్.